హలో అండి, welcome to Ratna's kitchen. ఈరోజు శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకునే పులిహోర పరమాన్నం రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో పెద్ద నిమ్మకాయ సైజులో చింతపండు వేసి శుభ్రంగా కడిగి నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుని అందులో 1 కప్పు రైస్ వేసి శుభ్రంగా కడిగి 2 కప్స్ వాటర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్, అలాగే 1 స్పూన్ పసుపు వేసి కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు అన్నం ఉడికిపోయింది, ఒక ప్లేట్లో వేసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి 3 to 4 table spoon వరకు ఆయిల్ని హీట్ చేసి ఇందులో పల్లీలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం ఇంగువ వేసుకుని కొద్దిగా కరివేపాకు వేసి ఫ్రై చేసుకోండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు రసాన్ని వేసి ఇందులో రుచికి సరిపడా సాల్ట్, అలాగే కొంచెం బెల్లం వేసి చింతపండు రసం చిక్కగా అయ్యే వరకు మరిగించుకోండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది. దీన్ని తీసుకుని అన్నంలో కలిపేసుకుందాం. ఇప్పుడు ఎంతో రుచికరమైన పులిహోర ప్రసాదం రెడీ అయిపోయింది. ఇప్పుడు పరమాన్నం రెసిపీని తయారు చేసి చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ వరకు సగ్గుబియ్యాన్ని శుభ్రంగా కడిగి నానబెట్టుకోండి. మరొక బౌల్లో 1 కప్పు వరకు రైస్ వేసుకుని శుభ్రంగా కడిగి ఇందాక నానబెట్టుకున్న సగ్గుబియ్యం 3 కప్పుల వాటర్ని వేసి కుక్కర్లో వేసుకుని 3 విజిల్స్ వచ్చే వరకు అన్నాన్ని ఉడికించుకోండి. అన్నం ఉడికేలోపు డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి హీట్ చేసుకోవాలి. ఇందులో జీడిపప్పు, కిస్మిస్, అలాగే కొంచెం ఎండు కొబ్బరి వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది. ఇందులో 1 కప్పు బెల్లం తురుముని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు బెల్లం కరిగిపోయింది. ఇందులో 1 గ్లాస్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్, ఇందాక ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకునే పరమాన్నం రెసిపీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.